అయితే నేను తోడు కావాలి అని రెండో పెళ్లి వేదిక కూడా పెట్టాను సార్ నేను సొంతంగా. అంటే భార్య చనిపోయినా, భర్త చనిపోయినా, డైవర్స్ అయిన వాళ్ళకి రెండో పెళ్ళికి ఒక స్వయంవరంలాగా నిర్వహిస్తుంటాను. దాంట్లో చాలామంది నేను అడుగుతుంటానండి, వాళ్ళు 60 ఏళ్ళ తర్వాత వచ్చిన వాళ్ళు వాళ్ళు ఏంటంటే తోడు కోసం అంటారు. కానీ కొంతమంది ఏమంటారంటే కొద్దిగా శృంగారపు కోరికలు ఉన్నాయంటే అది కూడా కావాలని అడుగుతున్నారు. అసలు 60 ఏళ్ళు దాటిన తర్వాత కోరికలు ఉంటాయంటారా? ఏ ఏజ్ వరకు జెంట్స్కి ఉంటాయంటారు?
ఒక మాట గుర్తుంచుకోండి, సెక్స్కి వృద్ధాప్యం లేదు.
లేదు.
శరీరానికి ఉంది కానీ వృద్ధాప్యం సెక్స్కి లేదు. అంచేత ఎవరైతే సెక్స్ పరంగా యాక్టివ్గా వైబ్రెంట్గా ఉంటాడో శరీరం కూడా బాగుంటుంది. ఎవరి సెక్స్లో యాక్టివ్గా ఉంటారో శరీరం కూడా వృద్ధాప్యం లేకుండానే ఉంటుంది దాదాపు యాక్టివ్ ఉన్నారు.
యాక్టివ్గా ఉన్న వాళ్ళకి.
ఎందుకంటే మనలో ఫీల్ గుడ్ హార్మోన్స్ ఉంటాయి. ఇప్పుడే ఫీల్ గుడ్ మనలో ఒక ఉత్తేజన కలిగిస్తుంటాయి. డోపమిన్ మనిషి మూడ్ ఎలివేట్ చేస్తుంది. అంచేత వృద్ధాప్యం లేదు, అది మనం గుర్తించండి. అయితే ఎవరికి దెబ్బ ఇది అవుతుందంటే అంత చేయలేము. ఇప్పుడు కొంతమంది చాలా ఇప్పుడు 80, ఇప్పుడు చూస్తాను, నేను చూస్తాను కదా, 80 ఏళ్ళు వచ్చినా 90 ఏళ్ళు ఇంకా సెక్స్ పాల్గొంటున్నారు. 80 ఏళ్ళు 85 ఏళ్ళు కామన్ సెక్స్లో పాల్గొంటున్నారు. అంటే యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళు రోజుకి 4 సార్లు 5 సార్లు పాల్గొంటే వీళ్ళు 4 రోజులకు 5 రోజులకు 10 రోజులకు పాల్గొవచ్చు, వేరే విషయం. బట్ వాళ్ళు సెక్స్ పాల్గొనగలుగుతున్నారు. వాళ్ళకు ఉంటుంది పొటెన్సీ, లేకుండా పోదు. పొటెన్సీ ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది, లేకుండా పోదు. అందుకే సెక్స్కి వృద్ధాప్యం లేదు. అంతేగాని ఒక 60 ఏళ్ళు వచ్చి 70 ఏళ్ళు వచ్చి సెక్స్ పులి స్టాప్ అనేది, సెక్స్ పులి స్టాప్ ఎవరికి ఉంటారంటే షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది. అలాంటి కేసుల్లో షుగర్ వల్ల డయాబెటిక్ న్యూరోపతి అని డెవలప్ అవుతుంది. దానివల్ల నరాలు స్పందించక సెక్స్లు డెవలప్. కొంతమంది సెక్స్ షుగరు 20 ఏళ్ళకి 30 ఏళ్ళకి వచ్చేస్తుంది. షుగరు వచ్చేసి వాళ్ళైతే దాంతో వాళ్ళు 40 ఏళ్ళకి 50 ఏళ్ళకి డల్ అయిపోతున్నారు, వాళ్ళు చేయలేకపోతున్నారు.
బాగా.
50 ఏళ్ళకి కూడా చేయలేకపోతున్నారు. అలాగే బీపీ ఉన్నవాళ్ళు, బీపీ అలాగే కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు, ఇలా థైరాయిడ్ ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు సరిగ్గా ట్రీట్మెంట్ పొందకపోయినట్లయితే మాత్రం, ట్రీట్మెంట్ పొందుతారా వాళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారు. ట్రీట్మెంట్ పొందకపోతే మాత్రం డల్ అయిపోతారు.
అయితే బీపీ షుగర్కి వాళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్ తీసుకుంటూ అయితే బాగానే ఉంటారు, మామూలు నార్మల్ పీపుల్ లాగానే ఉంటారు.
బాగుంటారు. ఎందుకుంటారు? అంచేత వాళ్ళకి కావాల్సిన డ్రగ్స్ వాడుతుండాలి, మా ఆహారం సరిగ్గా తీసుకోవాలి, వాకింగ్ చేయాలి, యోగా చేయాలి తప్పకుండా. యోగా అనేది చాలా ఇంపార్టెంట్ అండి. యోగా అంటే ఎక్సర్సైజ్ అంటే బ్రీదింగ్ ఎక్సర్సైజ్ కూడా చాలా కావాలి. యోగా కావాలి, ఆ యోగా కావాలి.
అవునండి.
మనసు ప్రశాంతంగా ఉండాలి. మనసు ప్రశాంతత అనేది very important. Anxiety, tension, worries లేకుండా ఉండాలి. అలా ఉంటే మనిషి చక్కగా ఉంటారు. అంచేత డైట్ మాత్రం ఉండాలి. మంచి మంచి ఆహారం మంచి ఆహారం అంటే ఓ ఇంత తినమని కాదు, తీసుకునే కొద్దిపాటి కూడా కొద్ది బ్యాలెన్స్ డైట్ అవ్వాలి. దాంట్లో అన్ని రకాలు కూడా సమతుల ఆహారం అని ఉండేది ఉండాలి.
మీరు అన్నట్టు విటమిన్లు, కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్స్ అవన్నీ కూడా ఉండాలి.
ఒకవేళ తీసుకోలేకపోతే అనుకోండి, మా పళ్ళు ఎక్కువ తీసుకోవాలండి, ఎక్కువగా పళ్ళు ఎక్కువ మంచిది. షుగర్ వాళ్ళు పళ్ళు తీసుకోవాలి, కొన్ని పళ్ళు తీసుకోవచ్చు, జామకాయ లాంటివి అవి తీసుకోవచ్చు. ఒక అరటిపండు కూడా తీసుకోవచ్చు షుగర్ తీసు. అయితే ఎక్కువ తినకూడదు, రోజుకు ఒక అరటిపండు షుగర్ తినచ్చు. కొద్ది పచ్చి పిచ్చిగా ఉండాలన్నమాట. పండు మరీ పండు తీసుకుంటే దాంట్లో గురువుగా దాంట్లో షుగర్ ఎక్కువ అయిపోయింది. అలా ఉన్నాయి తీసి తీసి పండు తినొచ్చు. మామూలుగా పుచ్చకాయ తినొచ్చు, బొప్పాసికాయ తినొచ్చు, యాపిల్ తినొచ్చు. ఏం తినకు షుగర్ వాళ్ళు అన్నీ తిన, యాపిల్ తినకూడదు, కేవలం తినకూడదు. మామిడి పండు తినకూడదు, సపోటా పండు తినకూడదు, ద్రాక్ష పండు తినకూడదు, సీతాఫలాలు తినకూడదు. షుగర్ ఎక్కువ ఉన్నవాడు, కొద్దిగా ఉన్నవాడు నేను అప్పుడు కూడా తినొచ్చు, ఏం పర్వాలేదు.
ఎక్కువ
కొద్ది కొద్దిగా ఉన్నవాళ్ళు పర్వాలేదు. ఎక్కువ ఉంటే మాత్రం వీటిని కంట్రోల్ పెట్టుకోవాలి. వీటిని ముట్టుకుంటే మరి ఇంకా ఎక్కువ అయిపోతుంది అన్నమాట. అది కంట్రోల్ చేయడం కష్టం.
ఈ తోడు కావాలి ప్రోగ్రాంలో 69 ఏళ్ళు ఉన్నాయండి ఆయనకి. భార్య చనిపోయింది. ఆయన ఎటువంటి కోరిక అని నేను కొద్దిగా ఆశ్చర్యం కలిగింది అనమాట. ఇంకా పిల్లలు పుట్టే అవకాశం ఉన్న ఆడవాళ్ళు అయితే బాగుంటుంది, పెళ్లి చేసుకుంటారని అని చెప్పాడు నాతో. నేను చాలా అది
అది ఏంటి లేదు, వాడికి 70 ఏళ్ళు వచ్చిన 80 వచ్చిన మగవాడికి మనసు అంతా కూడా యంగ్ అన్న అమ్మాయి మీదే ఉంటుంది.
ఉంటుందంటారా?
ఎందుకంటే young age is symbol for sex, అది గుర్తించండి.
ఓకే అండి.
ఇప్పుడు ఆంటీలు చాలా రిలేషన్ పెట్టుకున్నారు, ఎవరు పెట్టుకున్నారు? అబ్బాయిలతో పెట్టుకుంటారు ఎక్కువ మంది ఆంటీలు. వాళ్ళకి 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఉంటాయి, 20 ఏళ్ళ కుర్రాడితో సెక్స్ పెట్టుకుంటారు, 25 ఏళ్ళు 30 ఏళ్ళ వాడితో పెట్టుకుంటారు. వాళ్ళ వయసు 40 50 కూడా ఉంటుంది. ఏ వాళ్ళు ఆ సేమ్ వయసు వాళ్ళు ఎందుకు పెట్టుకుంటా? యూత్గా ఉన్నవాళ్ళు వాళ్ళు చక్కగా వాళ్ళకి అబ్బాయిలు సెక్స్లు చక్కగా పాల్గొంటారు, చాలా వాళ్ళకి ఒకటి నాశా చేయగలుగుతారు, వాళ్ళకి తగ్గట్లుగా వాళ్ళకి పొటెన్సీ చూపిస్తారు. అదే వయసు వెళ్ళిన వాడు అనుకోండి, ఆ పొటెన్సీ అంత కనబడదు. అలాగే అమ్మాయి యంగ్ అమ్మాయి ముఖంలో ఒక రకమైన ఒక చక్కని కనబడుతుంది, సెక్స్ కనబడుతుంది. అదే ముసలివాళ్ళలో ముఖం ముడతలు వచ్చేస్తే ఏం కనబడుతుంది? కనబడదు. అదే ఇంకా ఇప్పుడు ఆయన అడిగాడు అనుకోండి, అడిగిన తప్పే లేదు, ఆయనకి మనసు పిల్లలు కూడా కనకపోతే పుట్టి ఉండొచ్చు, దానికి పిల్లలు కూడా పోతే.
తప్పేం లేదండి.
కానీ అసలు పిల్లల కంటే ముఖ్యంగా ఆయనకి మూడొచ్చేది యంగ్గా కనబడే లేడీ మీద మూడు వస్తుంది.
69 ఏళ్ళు ఉన్నా సరే.
ఇప్పుడు కమర్షియల్ సెక్స్ వాళ్ళు చెప్తారు, వాళ్ళు వాళ్ళ దగ్గరికి కర్ర పట్టుకుని వణుకుతూ వచ్చేవాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వస్తారని చెప్తారు కమర్షియల్ సెక్స్ వర్కర్స్. ముసలి వాళ్ళు చాలా ఏం చేయలేకపోతున్నా సరే ఆరాటం. వీళ్ళేమో ఈ అమ్మాయిలేమో 20 ఏళ్ళు 25 ఏళ్ళు ఉంటారు, 18 ఏళ్ళ నుంచి ఎలా ఉంటారు వాళ్ళు. వాళ్ళు చెప్తారు, మా దగ్గరికి మా 70 ఏళ్ళు 80 ఏళ్ళు వాళ్ళు వస్తారండి, ఏం చేయలేరు, మా జాలి వస్తుందండి, వాళ్ళు ఏం చేయలేరండి, ఊరికే పట్టుకుని తీసుకుని పోతారండి అంతేను. కానీ వాళ్ళ ఆరాటం ఏంటో మళ్ళీ ఆరాటం వాళ్ళకి ఆరాటం సెక్స్ అంటే మంచి సెక్స్ వృద్ధాప్యం వస్తే సెక్స్ చావదు.
అది మాత్రం గుర్తు, సెక్స్ చావదు. ఇంకోటి ఏంటంటే మీరు పెళ్ళి, మీరు చెప్పారు రెండో మ్యారేజ్ వాళ్ళకి చాలా మంచిది. తోడు అనేది కావచ్చు. మీరు ఏంటంటే వయసు చేక మనుషుల్లో ఒక 70 ఏళ్ళు అలా వచ్చేసినారు, 60-70 ఏళ్ళు వచ్చాక ఎమోషనల్ అటాచ్మెంట్ కోరుతుంది మనస్సు. అది చాలా గుర్తించాలి.
ఎందుకంటే పిల్లలందరూ యూఎస్లోనో ఎక్కడికి వెళ్ళిపోతున్నారు.
యూఎస్ వెళ్ళిపోయినా మనిషికి మాత్రం ఒక ఎవరు లేకపోతే పిల్లలు ఉండరు, ఎవరు ఉండరు. భార్య చనిపోయింది అనుకోండి, భర్త చనిపోయింది అనుకోండి, ఆడవాళ్ళు కూడా ఉంటుంది అలాగా. అందుకని మీరు చూడండి, భర్త చనిపోయిన ఆడవాళ్ళు వీళ్ళందరూ వాళ్ళు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. లేకపోతే పురాణ సెవెంత్కి పురాణాలు వినడానికి భజనలకి వెళ్తారు. సంథింగ్ they want some, ఇంకా నలుగురితో కలిసి సోషల్గా ఉండాలనిపిస్తుంది అన్నమాట. అంచేత అన్నిటికన్నా ముఖ్యంగా మీరు మామూలుగా భార్యాభర్త ఇద్దరు మా వయసులో తన్నులు ఆడుకుంటారు, దెబ్బలు ఆడుకుంటుంటారు. వాళ్ళే 60-70 ఏళ్ళు వచ్చిన తర్వాత చాలా క్లోజ్ అయిపోతారు. అంత దెబ్బలాడుకుంటూ క్లోజ్ అయిపోతారు. కానీ అంటే వాళ్ళకి అప్పుడు ఎమోషనల్ అటాచ్మెంట్ కావాలి. వాళ్ళకి సెక్స్ కదా అక్కడ ఇంపార్టెంట్. వాళ్ళకి మెయిన్గా కావాల్సింది నేను నీకున్నాను, నువ్వు నాకు కావాలి అనే ఫీలింగ్ కావాలి. చాలా ప్రతి వయసు వెళ్ళిన వాళ్ళు కూడా ఆ ఎమోషనల్ ఫీలింగ్ ఉంటుంది, కావాలి నేను నా వాళ్ళు అని, నాకు నువ్వు కావాలని, సంబడి నా వాళ్ళు అనే ఫీలింగ్ కావాలి. అది మీకు 60-70 ఏళ్ళు చెక్క లేడీస్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే వయసు మళ్ళిన తర్వాత అంత ముందు లేని భార్యాభర్తల లేని అనుబంధం, అనురాగం అప్పుడు ఎక్కువైపోతుంది.